అందరికీ నమస్కారం. శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానం బీసీ కాలనీ గంటా ఊర్లో మేము చేసిన సేవలకు ఆ గంగమ్మ ఆశీర్వాదం, నేను చేసిన సేవలకు నాకు ఈ కంపెనీ వాళ్ళు మా అన్న తరపున ఆయన మాకు పిలిచిన దానికి చాలా సంతోషంగా ఉంది. ఇంకా చాలా సేవలు చేయాలా, చాలా అవార్డులు తీసుకోవాలనేసి ఆ గంగమ్మ ఆశీర్వాదం ఎన్నేళ్ళు మాకు ఉండాలనేసి కోరుకుంటున్నాము. అట్లే ఈడ వచ్చిండే పెద్దోళ్ళకి ఆయన చాలా కష్టపడినాడు. ఆయనకి మా గంగమ్మ తరపున చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అంద అందరికీ నమస్కారము. ఈరోజు మన పలమనేరు నియోజకవర్గానికే ఒక సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఒక సేవారత్న బిరుదు రావడం ఆసామాసా కాదు. నిజంగానే మురగన్నకి ఇలాంటి సేవా అవార్డులు ఇంకా ఎన్నో రావాలని ఆ తిరుమల వెంకటేశ్వర స్వామిని, కాణిపాక వినాయక స్వామిని వేడుకుంటూ ఇలాంటి అవార్డులు ఇంకా చాలా అవార్డులు వస్తాయి కూడా. ఎందుకంటే ఆయన చేసే సర్వీస్కే భగవంతుడే దిగొచ్చాడు. వీళ్ళ కుటుంబానికి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు నిండుగా ఉండాలని వేడుకుంటున్నాను.
இருங்க சார், அங்கே போயிட்டு ஒன்றும் எடுக்கலாம்.
Sevaratna award from our dignitary R Murugan ஐயா அவர்களுக்கு நன்றி. Next I request Doctor Jumani Tirumala Rao to come and collect the Nelson Mandela Sevaratna Humanitarian Award from our dignitary. Next I request R. Susita to come and collect the Best Artist Excellency Award from our dignitary.
ఎట్లా ఉన్నా? నా మురుగన్ ఎట్లా ఉన్నా?
మా పలమనేరులో సర్వీస్ చేసే వ్యక్తితో ఇప్పుడు.
ஒரு நிமிஷம் சார், ஒரு நிமிஷம்.